తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ప్రభుత్వ హయాంలో లేదంటే గత పాలక మండళ్ళ హయాంలో భారీగా అక్రమాలు జరిగాయి. ఇప్పుడు వాటన్నిటి మీద చర్చకు తీసుకొస్తున్నారు. ప్రధానంగా పరకామణి వ్యవహారం తర్వాత, పరకామణి వ్యవహారానికి ముందే ఆ ఈ కల్తీ నెయ్యి వ్యవహారం, ఆ తర్వాత ఆ అదనపు అంటే ఆ రోడ్లు వసతికి సంబంధించి అవసరం లేకపోయినా దాదాపు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అనేది. అంటే ఒక్కొక్క పాలక మండలి మారినప్పుడు పరిపాలనా పరంగా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఆ నిర్ణయాల్లో జరిగే అక్రమాలని ఇప్పుడు వరుసగా వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా అది మంచిదే. అది నిజంగా అక్రమం జరిగితే దాన్ని కప్పుపుచ్చమని అయితే ఎవరూ చెప్పరు. కాకపోతే వైసీపీ హయాంలోనే మొత్తం దేవుణ్ణి దోచేశారు. వైసీపీ హయాంలోనే అప్పుడున్న పాలక మండలి లేదంటే అప్పుడున్న చైర్మన్లు మొత్తం స్వామివారి సొమ్ము అంతా తినేశారా? ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద చర్చ. దీని మీదే మొత్తం కథ అంతా నడుస్తుందా, నడవబోతుందా, ఏం జరగబోతుంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మొదట మొదటగా బయటకు తీసింది కల్తీనే జరిగింది అనేది. ఓకే, అది ఇంకా నడుస్తుంది, అది ఏమైంది ఏంటి, దానికి సంబంధించి ఇప్పుడు అరెస్టులు కూడా మొదలైనవి అనేది. కాకపోతే దీనికి కంటిన్యూగా పరకామణి వ్యవహారం బయటకు వచ్చింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ మూడు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వ హయాంలో భవనాలకు సంబంధించి, రోడ్లకు సంబంధించి, అలాగే వసతి కేటాయింపులకు సంబంధించి కేటాయించేశారు అనవసరంగా. అందులో కూడా కోట్ల రూపాయలు దోచేసుకున్నారు. ఇలా ఒకటి కాదు చాలానే ఉన్నాయనేది. అంటే దేవుణ్ణి దోచేయడం అనేది నిజంగా పాలక మండలి హయాంలో ఆ ప్రభుత్వాలకి పరిపాటి అని అనుకోవాలా? ఇప్పుడు వెలికి తీయడం అంటే గత ప్రభుత్వం చేయలేంది ఈ ప్రభుత్వం చేస్తుంది అనుకోవాలా? అసలు ఏం జరుగుద్ది? టీటీడీ లో కొండ మీద ఎవరు పట్టించుకోరా? ఎలా చూడాలి ఈ వ్యవహారం?
హిందువుల చైతన్యం గత కొన్నేళ్ల నుంచి క్రమంగా పెరుగుతూ వచ్చింది. బీజేపీ సెంటర్లో వచ్చిన తర్వాత హిందుత్వ సంఘాలు కూడా చైతన్యవంతమైనవి. దాన్ని పక్కదారి పట్టించి రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడానికి ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు. అంతకు మించేం లేదు. స్వార్థ రాజకీయ ప్రయోజనాలకి దేవుణ్ణి లాగుతున్నారు. ఇది అతిపెద్ద ప్రమాదకరమైనటువంటి అంశం. తిరుమలలో లడ్డూ కల్తీ జరిగిందన్నటువంటిది ఎవరు ధృవీకరించాలి? సుప్రీంకోర్టు ఏమని అడిగింది? పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనె వాడారు అనేటటువంటిది నీచాతి నీచమైనటువంటి పని. ఆ పని చేస్తే కానీ అదేమన్నా సాక్ష్యం తేల్చారా?
అవును.
చివరికి సుప్రీంకోర్టు సీరియస్ అయ్యి ఎవడు చెప్పాడు మీరు ఏ లడ్డు అన్న చెక్ చేశారా అని అడిగితే లేదని చెప్పారు కదా. నువ్వు మీరు వచ్చిన తర్వాత వచ్చినటువంటి నెయ్యిని మీరు వెనక్కి తిప్పి పంపించారు, ఇంకా అది కలపలేదు.
అవును అవును.
అంతకుముందు కలిపారని మీకు ఎవరు చెప్పారు? ఎలా డిసైడ్ చేశారు?
అప్పుడు లడ్డూలు ఇప్పుడు దాకా ఉండవు కదా, టెస్ట్ చేద్దామన్నా.
మరి అది చెక్ చేయకుండా నువ్వు అవన్నీ కలిపారని ఎట్లా చెప్తున్నావు అన్నాక దాంట్లో జాగ్రత్త కథ మార్చేసేసి లేదు లేదు అప్పుడు కల్తీ జరిగిందట చెక్ చేస్తున్నాం అన్నారు.
హ్మ్.
సుప్రీంకోర్టును కూడా టెక్నికల్గా మోసం చేస్తున్నారు. సుప్రీంకోర్టు టెక్నికల్గా సిబిఐతో పాటు ఒక ఐదుగురిని అధికారులను వేసింది.
అవును. హ్మ్.
వాళ్ళ తరపున వాళ్ళు పూర్తిగా వాళ్లే చేయలేరు కదా, వాళ్ళకి అసిస్టెంట్స్ని ఇస్తామంటూ ఇక్కడ మళ్ళీ పిటిషన్ వేయించి, ఎందుకు సెంటర్లో కూడా వీళ్ళే ఉన్నారు కాబట్టి ఆంధ్ర అధికారులు అందులో పెట్టారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లోకల్ పోలీసులు వ్యవహరించినట్టు చేస్తున్నారు. ఏం తేల్చారు ఇప్పటికీ వాళ్ళు? సరే, వాళ్ళ దగ్గర సరుకు సప్లై లేదు. ఎస్, ఇప్పుడు అక్కడ ధాన్యం అమ్ముతారు, ఇది బియ్యం ఇస్తారు, అక్కడ బియ్యం అమ్ముతారు కదా టీటీడీకి, పప్పులు అమ్ముతారు కదా టీటీడీకి, లేకపోతే ఇతర రకాల పదార్థాలు అమ్ముతారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ రైతులు ఏమైనా తీసుకెళ్ళి అమ్ముతున్నారు వాళ్ళకి?
హ్మ్.
లేదా ఏదన్నా కంపెనీ వ్యవసాయదారులతో టైఅప్ పెట్టుకుని వాళ్ళ దగ్గర నుంచి ప్రొడక్షన్ తీసుకెళ్ళి టీటీడీకి అమ్ముద్దా? లేదు కదా. ఆ టెండర్ వేసుకున్నాక వీడెళ్ళి సేకరిస్తాడు ఆ మిల్లులో ఈ మిల్లులో వీటిట్లో బియ్యం, వీడెళ్ళి సేకరిస్తాడు బెల్లమా పంచదార ఇంకోటి ఇంకోటి.
హ్మ్. అవును.
వాడిష్టం, వాడు ఎక్కడి నుంచి కొనుక్కుంటాడు. నీకు ఇచ్చినప్పుడు క్వాలిటీ ఉందా లేదా అన్నది తేల్చాలి. సింపుల్ ఇది.
అంతే గదా!
దాని చట్ట ప్రకారం క్వాలిటీ లేకపోతే డినై చేస్తారు, అంతేగాని శిక్షించే అధికారం లేదు తిరుమల తిరుపతి దేవస్థానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
డినై చేస్తారు, నువ్వు ఇచ్చింది క్వాలిటీ లేదురా తీసేయని బ్లాక్ లిస్ట్లో పెడతారు.
అవును. హ్మ్.
ఎనఫ్. అది ఏ ప్రాణాంతకం అనుకోండి, పోలీసులు కంప్లైంట్ చేయొచ్చు,
హ్మ్. అది క్రైము.
క్రైమ్.
హ్మ్. హ్మ్.
ప్రాణాంతకం ఏం కాలేదు కదా, కల్తీ.
హ్మ్.
ఇప్పుడు మనకి షాపుల్లో కల్తీ దొరికినప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
సీజ్ చేస్తారు, తర్వాతన పెనాల్టీ కట్టించుకుని ఇంకోసారి చేయొద్దని వదిలిపెడతారు.
అవును.
ఇదేగా జరుగుతున్నది.
లేదంటే ఆళ్ళని బ్లాక్ లిస్ట్‌లో పెట్టి మళ్ళీ ఇంకా ఛాన్స్ ఇవ్వరు. హ్మ్.
వీళ్ళు అసలు బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇంకోసారి కొననీయకుండా చేస్తారు.
అంతే. అంతే.
ఇది కామన్ థింగ్.
హ్మ్. అవును. చెయ్యాలి గూడా అలాగా.
కానీ అసలు ప్రజల్ని మోసం చేసింది ఏంటి?
హ్మ్. హ్మ్.
చేప కొవ్వు ఇవన్నీ. నాకు ఆ రోజున బాబు గారి స్పీచ్ అన్నాక నాకైతే ఒక రోజంతా షివరైపోయాను.
హ్మ్. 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 హ్మ్.
అనేక మంది స్వామీజీలతో మాట్లాడా, స్వామీజీల ఇంటర్వ్యూలు కూడా తీసుకున్నాను నేను అప్పుడు దాంట్లో.
హ్మ్.
తర్వాత అసలు కథ చూశాక సుప్రీంకోర్టు అడిగా కరెక్టే కదా అనిపించింది.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసలు అట్లట్లా జరుగుతుంది అనేటట్టు. ఫైనల్గా ఏం తేలింది ఇప్పుడు? ఓ డాల్డాను పామాయిలో కలిపారట, లేకపోతే కెమికల్స్తో కూడింది.
హ్మ్.
కెమికల్స్తో కూడింది అసలు డాల్డా పామాయిల్ ఒకసారి ఇంట్లో లడ్డు మామూలుగా తయారు చేసుకుని చూడమనండి, ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం.
హ్మ్. హ్మ్.
చూ తర్వాత వాసన రాకుండా ఉంటుందో చూద్దాం. వాసన రాకుండా ఐదేళ్ల పాటు మేనేజ్ చేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఐదేళ్ల నుంచి మనం తిన్న లడ్డు అంతా అట్లాంటిదే అని అన్నట్టు మనల్ని సైకలాజికల్గా వాళ్ళ పేపర్లు టీవీల ద్వారా మానసికంగా సిద్ధం చేస్తున్నారు.
హ్మ్.
తద్వారా మన దేవుడి మీద మనకి నమ్మకం లేకుండా చేస్తున్నారు.
అంటే అప్పుడు ఒక ల్యాబ్ రిపోర్ట్ కూడా తెచ్చారు గదా వీళ్ళు.
వెంకటేశ్వర స్వామి మీద అపారమైన నమ్మకం ఉన్నటువంటి భక్తుడికి కూడా ఏదో అన్యాయం జరిగిపోయింది.
హ్మ్.
వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేసేవాడు వాడు ఎట్ట బతుకుంటాడు? అది తెలియక అడుగుతా.
అదే గదా!
దేవుడికి అన్యాయం చేస్తే, దేవుడి సమక్షంలో తప్పు చేస్తే వాడు ఎట్ట బతుకుంటాడు? వాడి కుటుంబం ఎట్ట బతుకుంటది?
హ్మ్.
వాళ్ళు ఎట్ట బాగుంటారు?
అవును.
అట బాగుంటే ఇంక దేవుడి మీద మన నమ్మకం ఏంటి?
హ్మ్.
అది నాశనం చేస్తున్నారు వీళ్ళు.
అంతే. అంతే గదా!
గురువారం వస్తే అక్కడ ఉన్నటువంటిది స్వామివారి నేత్ర దర్శనానికి సంబంధించినటువంటి అంశంలో ఆ రోజున చిన్నపాటి తప్పు చేస్తే ఏదో అయిపోతుందని చెప్పి వణికిపోతాడు అక్కడ వ్యాపారస్తుడు.
హ్మ్.
హ్మ్.
వణికిపోతారు అక్కడ. అట్లాంటిది దర్జాగా జరిగిపోయింది ఏళ్ల తరబడి అని చెప్పి ఒకటి చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు తర్వాత ఒక రోజేమో డాల్డా, ఓ రోజేమో పామాయిల్, ఓ రోజేమో అదేది ఏదో కెమికల్స్తో కలిపి ఏమీ లేకుండా చేసేసారు.
హ్మ్. హ్మ్.
అదేమంటే పాలన్నీ కొనట్లేదు, లేదా వాడి దగ్గర ఆవులు లేవు.
హ్మ్.
ఇప్పుడున్న ఆవులు. ఇంకోటి అప్పుడు ఏం ప్రచారం చేశారు గుర్తుందా?
హ్మ్.
ఎవరికైనా సిగ్గు ఉండాలి కదా మాట అనడానికి, మూడు వేల రూపాయలు ఉంటే కానీ మంచి నెయ్యి రాదు, ఆ మాత్రం తెలియదు, అవసరమైతే అంత పెట్టి కొనండి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత కొంటున్నారు?
అవును. హ్మ్.
ఇప్పుడు ఎంత కొంటున్నారు? మూడు వేలు పెట్టి కొంటున్నారా?
హ్మ్.
ఆ రోజుల్లోనే మూడు వేల పెట్టి కూడా కొంది టీటీడీ. స్వామివారికి ప్రత్యేకంగా సమర్పించే ఉంటాయి లడ్డూలు కానీ ప్రసాదాలు కానీ, అవి మూడు వేల పెట్టినే కొన్నారు ఖచ్చితంగా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
మిగతా ఈ లడ్డూలకు సంబంధించిన నెయ్యి ఈ నందినినా లేకపోతే వీళ్ళు చెప్పినటువంటి ఏ వినే ఏయో సంస్థలు ఉన్నాయి కదా, బోలేబాబానా, ఇవన్నీ.
ఆ! బోలే బాబా. హ్మ్. హ్మ్.
ఆ బోలేబాబాను రెండు వేల పద్దెనిమిదిలో టెక్నికల్గా ఓకే చేసింది తెలుగుదేశం గవర్నమెంట్ అన్నది నిన్న jagan చెప్పేదాకా ఎవరికి తెలియదు, ఆ జీవోతో సహా కాపీ చూపెట్టేదాకా.
హ్మ్. హ్మ్. అది. అది మరి. హ్మ్.
మరి ఎట్లా ఒప్పుకున్నారు ఆ రోజున?
హ్మ్.
అసలు ఆ బోలేబాబా సంస్థ పేరు వేరు, హర్ష అనేటటువంటిది ఎవడికి తెలుసు?
హ్మ్. హ్మ్.
అతని కాపీలన్నీ తీసుకొచ్చి చెప్పేదాకా ఎవడికి తెలియదు.
హ్మ్.
కాబట్టి ఓవరాల్గా ప్రజలకి ఐదేళ్ల నుంచి గుడికెళ్ళి దండం పెట్టుకునే మనం వెళ్ళాం రెండు మూడు సార్లు తిన్నాం కదా లడ్డు, మనకేమైనా తేడా కనిపించిందా?
హ్మ్. అవును. లేదు. హ్మ్.
కనబడితే ఫస్ట్ రైజ్ చేసేది మనమే కదా.
అవును.
తిరుమలలో అన్నదానం దగ్గర తేడా చేసినప్పుడు ఫస్ట్ మాట్లాడింది మనమే.
అవును.
ఏది ఆ భోజనంకే హోటల్ తీసేసి అదేదో వేరే మిల్లెట్స్ భోజనాలు అయ్యో పెడతానన్నప్పుడు అట్టెట్ట పెడతారు మీరు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఆ! అవునవును. అవును. అవును.
అట్లాగే అక్కడ టీటీడీ డబ్బుల్ని తీసుకెళ్ళి రోడ్లు వేస్తానన్నప్పుడు తప్పు పట్టింది నేనే మొట్టమొదట.
హ్మ్. హ్మ్.
ఏది తిరుమలలో రోడ్డుకి డబ్బులు అన్నప్పుడు ఎట్టా మళ్ళీ ఇస్తారని అడిగింది నేనే. నన్ను ఆ రోజున ప్రశ్నించారు కూడా వాళ్ళ తరపున వాళ్ళు, మీరు ఎట్లా చేస్తారని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును.
తిరుపతికి విపరీతమైన ఒత్తిడి ఉంటుందంటే పెట్టుకో, ఆ వచ్చిన వాడి దగ్గర నువ్వు పన్ను వసూలు చేసుకుంటావు కదా, నీ హోటల్ నడుస్తాయి ఇవన్నీ.
హ్మ్.
కాబట్టి నీ టీటీ తిరుపతి కార్పొరేషన్ నుంచి వసూలు చేయాల్సిందే తప్పించి టీటీడీ డబ్బులు ఎందుకు వాడతారని అడిగాను నేను ఆ రోజున.
హ్మ్. హ్మ్.
తప్పు పట్టింది నేనే ఆ రోజున కూడా.
అవును. అవును.
టీటీడీ డబ్బులు తీసుకొచ్చి తిరుపతికి ఎట్లా వాడేసుకుంటారు, రోడ్లు వేసుకోవడానికి, కాలువలు కట్టుకోవడానికి, మంచినీళ్ళకి అని చెప్పి కార్పొరేషన్కి ఇస్తానంటే అవి తప్పు అంటా నేను ఖచ్చితంగా.
అవును.
వాళ్ళు రైట్ అన్నారు. అది అలాంటి మనం రైట్ రైట్ అనాలి, రాంగ్ రాంగ్ అనాలి. తిరుపతి లడ్డూ విషయంలో అదొక తప్పు చేశారు. ఇప్పుడు కొత్తగా ఇదొకటి చాలా ఉన్నాయి కొండపైన, ఏ పని చేసినా ఉంటుంది, ఏ పని చేసినా క్రైమ్ అన్నట్టు ఇప్పుడు చేసేదానికి కూడా క్రైమే అవుతాయి కదా.
హ్మ్. అవును.
ఎవడు సాక్ష్యం?
హ్మ్. అవును.
దేనికైనా ఒక టెండర్ ప్రొసీజర్ ఉంటుంది, టెండర్లో తక్కువ కోట్ చేసేవాడికి ఇవ్వాలి. అలా కాకుండా నామినేటెడ్ కింద ఇస్తే తప్పు ఖచ్చితంగా, నామినేషన్ కింద ఇస్తే ఖచ్చితంగా తప్పు.
అవును.
అది ఉంటే ఈ పాటికి వదిలిపెట్టేవాళ్ళ ఇల్లు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
ఇంకొకటి అన్నిటికంటే విచిత్రమైనటువంటిది ఏంటంటే అతిపెద్ద కుంభకోణాన్ని మాత్రం దాచేశారు. టీటీడీకి సంబంధించిన డబ్బులు ప్రైవేట్ బ్యాంకులో పెట్టకూడదు, గవర్నమెంట్ బ్యాంకులో పెట్టాలి, ఇంక్లూడింగ్ కోఆపరేటివ్ బ్యాంకులో కూడా పెట్టకూడదు టీటీడీకి వచ్చే హుండీల డబ్బులు.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ ఎస్ బ్యాంకులో పెట్టారు ఇంతకుముందు.
అవును. హ్మ్.
హ్మ్.
తెలుగుదేశం టైంలో ఉన్న పాలక మండలోళ్ళు ఎస్ బ్యాంకులో పెట్టారు. ఆ బ్యాంకు మూతపడిపోయింది.
హ్మ్. హ్మ్.
మూతపడిపోతే ఆ అది ఎస్ బ్యాంక్ వాళ్ళ నుంచి వైవి సుబ్బారెడ్డికి సమాచారం ముందొస్తే ముందే ఆ డబ్బులు వెనక్కి తీసేశాడు ఆయన.
హుహు.
తీసేయకపోతే వందల కోట్ల టీటీడీ సొమ్ము వాడు దోచుకుపోయేవాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చివరికి ఆ ఆ బ్యాంకుని మొత్తం లెక్కగట్టి, ఇప్పుడు కనుక ఇదివరకు ఆ కృషి బ్యాంకు, చార్మినార్ బ్యాంకు ఇవన్నీ మూతపడితే ఏం చేశారు, లిక్విడేట్ చేసి చివరికి షేర్ ఇస్తారు, నీకు పావలానో అర్ధ రూపాయో ముప్పాలానో, అంటే మొత్తం ఎంతమంది దగ్గర నుంచి డబ్బులు ఇవ్వాలి అన్నది లెక్కగట్టి వాడి దగ్గర ఉన్న ఆస్తులు ఎంత ఉన్నాయో లెక్కగట్టి ఆ ప్రకారం రేషియోలో డబ్బులు ఇస్తారు.
ఆ! ఆ! అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ లిక్విడేటర్ జీతంతో సహా కౌంట్ అందులోనే ఉంటుంది.
హ్మ్.
అలాగే ఇదివరకు పది లక్షల రూపాయలు పెట్టినటువంటి వాడికి లక్షన్నర అట్టు వచ్చినాయి కృషి బ్యాంకులోను చార్మినార్ బ్యాంక్ అట్లాంటి వాటి.
హ్మ్. హ్మ్.
లేదా ఇన్సూరెన్స్ ఉంటుంది, పది లక్షలు పదిహేను లక్షలు ఉంటుంది బ్యాంకింగ్ రూల్స్ ప్రకారం, అంతే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వందల కోట్ల రూపాయల డబ్బులు దాంట్లో పెట్టారు.
హ్మ్.
అది విత్డ్రా చేయించినోడు వైవి సుబ్బారెడ్డి, అతన్ని క్రిమినల్ అన్నారు ఇక్కడ.
హ్మ్. ఆ బ్యాంక్ ఇప్పుడు ఉన్నట్టుంది లేదండి?
ఏది ఏదో bank yes bank yes bank లేకపోతే ఏదో బ్యాంక్, మొన్న jagan అయితే ఎస్ బ్యాంక్ అన్నాడు.
హ్మ్. అహా! bank ఉన్నట్టుంది. Yes bank, యెస్ బ్యాంక్ కాదేమో మేబీ. ఏదో బ్యాంక్. హ్మ్.
బ్యాంకులో ఒక బ్యాంకులో అయితే ఐపీ పెట్టినటువంటి బ్యాంక్ అది ఏదో కానీ ఐపీ పెట్టిన బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేశారు, అది వెనక్కి తెప్పించాడు అతను దాన్ని, లేకపోతే గందరగోళం అయిపోయింది.
యెస్ బ్యాంక్ అయితే ఉంది మరి ఇప్పుడు రన్ అవుతుంది. హ్మ్. ఏదో ఓకే. రైట్. హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాంటివన్నీ ఇప్పుడు చాలా ఉన్నాయి కదా ఇష్యూస్, దాన్ని చెక్ చేసుకోవాల్సి ఉంది కదా.
అవును. హ్మ్.
రెండవది, ఇక్కడ గోవుల్ని ఈ రోజు కూడా భగవంతుడు మీకు మంచి అవకాశం ఇచ్చాడు, ఇవాళైనా ఓ లక్ష ఆవుల్ని కొనండి అయ్యా మీరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లక్ష ఆవుల్ని కొని ఒక వెయ్యి కేంద్రాలు పెట్టండి, పాల ఉత్పత్తి కేంద్రాలు, పాలు తీయండి, దాంతో మీరే పాలు తయారు వెన్న తయారు చేయండి, దాంతో మీరే నెయ్యి తయారు చేయండి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కదా మీరు చెప్పే తప్పుకి సరి చేసినట్టు, అది కదా నిజాయితీతో ఉన్నటువంటిది.
హ్మ్. అవును.
ఇవాళ కూడా నువ్వు ప్రైవేట్ కంపెనీల నుంచి కొంటున్నావు, వాళ్ళందరి దగ్గర ఆవులు నన్ను ఉన్నాయా?
అంతే గదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఆ విజయ డైరీనో సంగం డైరీనో ఇట్లాంటివి ఉంటాయి, వాళ్ళ దగ్గర గేదెలన్నీ ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
గేదెలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు తీసుకొచ్చి పాల కేంద్రంలో పాలు పోస్తే అవి తీసుకొచ్చి వీళ్ళు మనకిస్తారు.
హ్మ్.
అయ్యే కదా డైరీలు చేసేది.
అవును. హ్మ్.
వీళ్ళ దగ్గర ఆవులు లేవంటున్నారు, మరి కరెక్టే, ఇట్లా తెచ్చుకునేదే కదా వాడు
హ్మ్. అవును.
పాలకి. ఇప్పుడు నందిని వాడికి ఆవులు ఏమన్నా వాడు కొనిపెట్టాడే?
హ్మ్. హ్మ్.
వాళ్ళ రాష్ట్రంలో కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళు ఆవులు ఇళ్లలో పెంచుకుని పాలిస్తున్నారు.
హ్మ్.
తమిళనాడు వాళ్ళు అక్కడ ఆవు పాలతోనే టీ తాగుతారు, టీ కాఫీ.
హ్మ్. హ్మ్.
ఆ పాలనే అక్కడ తీసుకొచ్చి వాళ్ళ దాంట్లో పెడతారు, ఏది పాల కేంద్రాలు.
హ్మ్. అవును.
దాని నుంచి తీసిన వెన్నే ఇచ్చేసేది.
హ్మ్.
బోలే బాబా అయినా ఇంకోటైనా ఇంకోటైనా అంతే కదా, వాడు ఒక్కడి దగ్గర ఉండవు, పది డైరీల దగ్గర తీసుకుని వస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంత ఇవాళ రోజున అంత నెయ్యి కావాలని నీకు తెలిసి ఎన్ని సంవత్సరాలైనా ఎందుకు అసలు ఇంకా మీరు పాలక మండలుగా ఆ దేవుడి గురించి ఆలోచించడానికే కదా మిమ్మల్ని పెట్టింది, దేవుడికి భక్తుడి కోసమే కదా మిమ్మల్ని పెట్టింది.
హ్మ్. అవును. అంతే గదా! హ్మ్.
వాళ్ళు తప్పు చేశారు, ఇది శిక్షించద్దు అంటే నేను ఇవన్నీ యాక్షన్ తీసుకోండి.
అవును. హ్మ్.
ఏంటి మీ ముద్ర ఏంటి దేవుడి విషయంలో?
అవును. హ్మ్.
మీదైనట్టు గోదానం చేయమని అడగండి. ఇవాళ రోజున మనం ప్రతి అకేషన్కి గోదానం చేయడం అనేది పెట్టుకుంటారు. అయ్యా తిరుమల తిరుపతి దేవస్థానం ఓ లక్ష ఆవులతో ఓ పెద్ద కేంద్రం పెట్టాలనుకుంటుంది రాష్ట్రంలో, లేకపోతే తిరుపతిలో, లేకపోతే చిత్తూరులో తలా ఒక ఆవును డొనేట్ చేస్తే కనుక ఆ ఆవుల నుండి వచ్చేటటువంటి ఆవుల మెయింటెనెన్స్ మేము చూసుకుంటాము, దాని నుండి వచ్చేటటువంటి పాలు, అందులో నుండి వచ్చేటటువంటి వెన్న, ఆ వెన్న నుంచి వచ్చేటువంటి నెయ్యినే స్వామివారికి వాడాలనుకుంటున్నాం, మీరందరూ డొనేట్ చేయమనండి. నాకు తెలిసి దేశం నలుమూలల నుండి ఆరు నెలలు తిరిగేటప్పుడు కనీసం రెండు మూడు లక్షల ఆవులకి సరిపడినటువంటి డబ్బులు వస్తాయి, కొనిస్తారు.
హ్మ్. అవును.
కావాలంటే ఆవులనే కొని కూడా పంపిస్తారు, గిర్రావులు అట్లాంటివన్నీ కూడా.
అవును. హ్మ్.
తిరుమల తిరుపతి దేవస్థానం మీద, వెంకటేశ్వర స్వామి వారి మీద అంత నమ్మకం ఉంది భక్తులకి, ప్రజలకి.
హ్మ్.
అక్కడ మంచి జరగాలన్న నమ్మకం ఉంది.
హ్మ్.
అది చెయ్యండి.
అవును.
ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టారు, ఆయన పేరు అట్లా స్థిరంగా ఉండిపోయింది కదా. ఎల్విఎస్ఆర్కే ప్రసాద్ గారు ఆ కొండపైన ఈ టీ స్టాల్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఆ సిస్టమ్ని ఏర్పాటు చేసింది, ఎక్కువ మంది బతకడానికి ఏర్పాటు చేసింది ప్రసాద్ గారు.
హ్మ్. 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 అవును.
ఏది ఇదివరకు ఈవోగా చేసినటువంటి ప్రసాద్ గారు, ఆయన పేరు స్థిరంగా ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే అక్కడ వసతి గృహాల ఏర్పాటు ఇది ఒకళ్ళు చేశారు, స్థిరంగా ఉంటుంది. పెళ్లిళ్ళ ఏర్పాటు రాజశేఖర రెడ్డి హయాంలో చేసుకొచ్చారు, కరుణాకర్ రెడ్డి ఉన్నప్పుడు వీటిట్లో చేశారు. ఏది ఇళ్ళు అక్కడ ఫ్రీగా వివాహం చేసుకోవడం, ఇదివరకు ఇళ్ల దగ్గరకు వచ్చేసేవాళ్ళు.
హ్మ్.
అట్లాగే స్వామివారిని ఇళ్ల దగ్గర కళ్యాణాలు చేయడం అది అప్పట్లో చేశారు. ఈ గుర్తుండిపోతాయి కదా వీటిని.
అవును.
ఇవాళ రోజున మంచినీళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు, గుర్తుండిపోతాయి కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ లోపల ప్రసాదాల క్యూ లైన్లు కట్టించారు, గుర్తుండిపోతాయి కదా.
హ్మ్.
మీ గుర్తింపు ఏంటి మీ టరంలో?
హ్మ్. హ్మ్.
మంచి దర్శనం నువ్వు చేసేదేంది?
హ్మ్. హ్మ్.
ఎవడున్నా దర్శనం మంచిదే, ఇంకొంచెం మంచిగా త్వరగా జరిగేటట్టు ఉంటే బాగుంటుంది.
హ్మ్.
అదేమి కామన్ ఏం కదా బేసిక్గా.
హ్మ్. అవును.
దర్శనాన్ని నేను బాగా చేయించాను అని అంత నువ్వు,
హ్మ్. అవును.
అది సిబ్బంది సహజ సిద్ధంగా చేస్తారు. ఒక పాలక మండలి తన జీవితంలో తనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే, ఇప్పుడు ఎస్వీబీసీ పెట్టారు, కరుణాకర్ రెడ్డి టైంలో పెట్టినప్పుడు నేనే నెగిటివ్గా వార్తలు రాసి, ఇన్ని ఛానళ్ళు ఉండగా మీరు ఎందుకు ప్రైవేట్గా పెడతారని చెప్పేసి.
అంతే. హ్మ్. హ్మ్.
తర్వాత ఇవాళ అదే ఎస్వీబీసీ తీసేయగలరా? ఎస్వీబీసీ వల్ల ఎంత చైతన్యం వచ్చింది వాళ్ళ దాంట్లో?
హ్మ్.
ఆ రోజున రాయడానికి కారణం ఏంటంటే డబ్బులు, టీటీడీ డబ్బులు దానికి నెల నెలా ఖర్చు పెట్టడం ఎట్లాగా అన్నది.
అవును. అవును. హ్మ్.
ఇప్పటికి కూడా టీటీడీ డబ్బులే పెడుతున్నారు, కానీ స్వామివారికి అది రీచ్ అయిపోయింది పబ్లిక్, స్వామివారి సేవలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ ప్రజలకి చేరువైంది, ఇదివరకు తెలిసేది కాదు.
హ్మ్.
అన్ని భాషల్లో పెట్టడం వల్ల టీటీడీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా అన్ని భాషల్లో కూడా చూస్తున్నారు, చక్కగా వచ్చి దానికి అనుగుణంగా నడుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మంచిదే కదా అది.
అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో నేను విభేదించినప్పుడు కూడా తర్వాత నేను కూడా మనసు మార్చుకున్నాను, కరెక్టే కదా వాళ్ళు చేస్తుంది ఇప్పుడు అన్నది. ఇదివరకు అప్పుడు ఎందుకు పెట్టామంటే మనం అందరం లైవ్లు ఇస్తున్నాం, ఏది స్వామివారి కళ్యాణాలు, ఊరేగింపులు ఇవన్నీ అందరం ఇస్తుండగా మళ్ళీ ఇంకొక ఛానల్ వాళ్ళు పెట్టి డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టడం అనుకున్నా, దానికి ఉద్యోగాలు అవన్నీ జీతాలు ఇవ్వడం ఎందుకు అనుకున్నా నేను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ తర్వాత చూస్తే అన్ని ఛానళ్ళు కంటిన్యూ ఇవ్వట్లేదు ఇప్పుడు.
ఆ ఆస్పెక్ట్లో వాళ్ళు కరెక్ట్ అయ్యారు ఎస్విబిసి.
అవును. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కూడా తీసుకోకుండా కేబుల్ వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు. మనందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు ఛానల్స్, వాళ్ళ దగ్గర తీసుకోరు, వాళ్ళు భక్తితోనే చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగ రకరకాలు ఉన్నాయి ఆప్షన్స్ అందులో.
కానీ ఒకటి సార్, ఇప్పుడు తిరుమలలో అక్రమాలు జరగట్లేదు అని అయితే ఎవరు సర్టిఫై చేయలేరు. ఇప్పుడు పరకామణి వ్యవహారం చూసుకున్నప్పుడు తులాభారం మీద కూడా ఒక ఆరోపణ వచ్చింది. తులాభారం పేరుతో అక్కడ జరిగేదాన్ని కూడా పక్కదోవ పట్టిస్తున్నారు, అందులో కూడా అక్రమాలకు పాల్పడుతున్నారని. వీటిని ఎలాగా కట్టడి చేయడం అంటే ఎవరి హయాంలో అయినా జరుగుతాయా? ఇలాగ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవడానికో రాజకీయంగా వాడుకోవడానికో బయటికి తీసి ఇప్పుడు ఇలా ప్రచారం చేస్తారా?
ఇక్కడ ఇప్పుడు ఏదైనా తప్పు జరిగింది అనుకోండి, చైర్మన్ గారికి సంబంధం లేదు. ఇప్పుడు తొక్కిసలాట జరిగింది, చైర్మన్ గారికి సంబంధం లేదు, లోపల డిఎస్పీ గారు, లోకల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు.
ఉమ్, ఉమ్,
అదే jagan టైంలో జరిగిందండి, jagan దుర్మార్గం చేశాడు ఇదంతా.
ఉమ్, అవును. ఉమ్,
ఇది ఒక విచిత్రమైనటువంటి మానసిక ఉన్మాదం. ఇది సైకలాజికల్గా ఒక ఉన్మాదాన్ని సృష్టిస్తున్నారు వీళ్ళు తెలివిగా.
ఉమ్, అవును.
బేసిక్గా ఇక్కడ పాయింట్ ఏంటంటే తప్పు చేస్తే శిక్షించమనే కదా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉంది, పోలీస్ యంత్రాంగం కూడా ఉంది కదా నీకు, శిక్షించు.
ఉమ్, అవును. అవును. విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంది. ఉమ్, ఉమ్, ఉమ్,
సిబ్బంది తప్పు చేస్తే లోపలయ్యి బొక్కలో అయ్యి, పాలక మండలి తప్పు చేస్తే అది ఆపడానికి ప్రభుత్వం దగ్గర ఉంది.
ఉమ్,
పాలక మండలి నిర్ణయం ఆటోమేటిక్గా అమలు కాదు, పార్ల పాలక మండలి నిర్ణయాలు ప్రభుత్వం దగ్గరకు వస్తాయి, ప్రభుత్వం రాటిఫై చేయాలి.
ఉమ్. అవసరమైతే అస్- అవును. ఉమ్, ఉమ్,
రెగ్యులర్ భక్తుల విషయంలో కాదు, ఈ కీలకమైన డబ్బులతో ఉండేటటువంటి ముడిపడి ఉన్నటువంటి వాటి తీసుకో యాక్షను.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఏముంది అందులో? సిబ్బంది తప్పు చెయ్యరు అని చెప్తాం అమాయకత్వం.
అదే అంటున్నాను.
ఎప్పుడైనా తప్పు జరుగుతూ ఉంటుంది.
ఉమ్, అవును.
ఇప్పుడు ఎవడో లక్ష రూపాయలు లంచం తీసుకుంటే అవినీతికి అరెస్ట్ అయ్యాడు, దానికి చంద్రబాబు గారికి సంబంధం అవుతుందా?
ఉమ్, ఉమ్,
లేకపోతే ఆ శాఖ మంత్రికి సంబంధం అవుతుందా?
అదే కదా. ఉమ్,
యాక్షన్ తీసుకోవాలి, తీసుకో నువ్వు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి సహజ సిద్ధంగా జరిగే ప్రక్రియని రాజకీయం వైపుకి తీసుకొస్తుంది మీడియా.
ఉమ్,
ప్రజల్లో ఉన్నటువంటి సెంటిమెంట్ని పొలిటికల్ వైపుకి మలిచే ప్రయత్నం చేస్తుంది. హిందుత్వ చైతన్యాన్ని ఒకళ్ళ మీద ద్వేషం వైపుకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది.
ఉమ్,
jagan మీద ద్వేషం వైపుకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది.
ఉమ్, ఉమ్, అవును.
jagan శాశ్వతంగా అంటే రేపు పొద్దున భవిష్యత్తులో ఒకవేళ బీజేపీ విడిపోయినా విభేదించినా దానికి హిందుత్వ కాన్సెప్ట్ లేకుండా హిందుత్వకి ఇళ్లే పరిరక్షకులను ప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇక్కడ గేమ్.
కానీ ఇందులో నిజంగా ఈ పరకామణి వ్యవహారంలో ఆ, నిజాయితీ పరులను బలి చేస్తున్నారా? ఈ కేసులో సరైన విచారణ జరగట్లేదా? ఈయన ఆ, భూమన కరుణాకర్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలు ఎలా చూడాలి?
పరకామణి కేసు వెరీ సింపుల్ అండి. మీరు ఈ దాన్ని ఏమంటారు, అనేక సార్లు హుండీల డబ్బులు విజయవాడ దుర్గగుళ్ళు, సింహాచలం గుళ్ళు అన్ని చోట్ల దొంగలు దొంగతనాలు చేసడం, పట్టుబట్టడం, అరెస్టులు చేయటం జరుగుతుంది, జరిగినాయి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
వాళ్ళని శిక్షించడం, తర్వాత సస్పెండ్ అవ్వడం, మళ్ళీ తర్వాత వాళ్ళు కోర్టులకు వెళ్ళి ఉద్యోగాలకు రావడం జరిగిపోతూనే ఉంటాయి.
ఉమ్,
దీనికి ఇక్కడ దీంట్లో ఒక శాశ్వత పరిష్కారాన్ని మనం దోషంగా చూస్తున్నాం. అది రైటా రాంగ్ అన్నది రేపు కోర్టు చెప్పాలి.
ఉమ్, హ్మ్.
శిక్షించాలని నేను కూడా అనుకుంటా, నేరం చేసినప్పుడు శిక్షించాలని.
హ్మ్. హ్మ్.
కానీ తొమ్మిది వంద నోట్ల తొమ్మిది వంద డాలర్లు అయ్యి అదేదో ఒక డాలర్ అన్నాడు అన్నటువంటిది ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
తొమ్మిది వంద డాలర్లు అది.
హుహు.
తొమ్మిది వందల డాలర్లు అంటే తొమ్మిది వందలు తొమ్మిది వందల డాలర్లు ఇంటూ ఆ రోజు లెక్క డెబ్బై రూపాయలు, డెబ్బై ఆ రోజులు అయితే అరవై రూపాయలు అరవై ఐదు అన్నట్టుంది దాంట్లో.
తొమ్మిది వంద డాలర్లు అంటే తొమ్మిది వందలు. హ్మ్. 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 ఆ! అవును. హ్మ్. హ్మ్.
దాని ప్రకారం చూస్తే డెబ్బై ఐదు వేలు ఎనభై వేల రూపాయలు.
హ్మ్. అవును.
దాంట్లో ఏం చేస్తారు, అతను ముప్పై ఏళ్ళ నుండి పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి కోర్టుకి సాధారణంగా ఇట్లాంటి దాంట్లో ఇతను jagan నిన్న ప్రస్తావించింది అదే కదా, సింహాచలం దాంట్లో ఎంప్లాయీని సస్పెండ్ చేశారు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తే స్టేషన్ బెయిల్ ఇచ్చారు.
హ్మ్. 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 అవును.
అది jagan కి చంద్రబాబుకి సంబంధం అని అడిగాడు కదా, అంతే కదా ఇక్కడైనా jagan కి సంబంధమా?
హ్మ్.
అది లోకల్గా ధర్మారెడ్డి తీసుకున్న నిర్ణయం, మిగతా పోలీస్ అధికారులతో తీసుకున్న నిర్ణయం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే అరెస్ట్ చేయగానే అతన్ని భయపెట్టేశారు డిపార్ట్మెంటు అందరూ కలిసి.
హ్మ్. హ్మ్.
ఏ ఈ కేసులో శిక్ష పడితే అతనికి పద్నాలుగున్నర కోట్ల ఆస్తి స్వామివారికి వస్తుందా? అది వంద కోట్ల ఆస్తి వాస్తవంగా, రిజిస్ట్రేషన్ వాల్యూ పద్నాలుగున్నర కోట్లు.
హ్మ్. హ్మ్.
యాభై లక్షలు ఒక జడ్జి గారు డబ్బులు పెట్టుకున్నారని కూడా తేలింది కదా.
అవును. హ్మ్.
ఇందులో ఎవరిది పాపం?
హ్మ్.
ఆ పని చేసిన వాళ్ళు ఎవరైనా స్వామికి ద్రోహం చేయడానికి రవికుమార్ ఏమన్నా విఐపీనా, వాడు ఏమన్నా పొలిటీషియనా ఆయన కాపాడడానికి?
అదే గదా! హ్మ్.
ఆఫ్టర్ ఆల్ ఇందులో ఆ పని చేసిన ప్రతి ఒక్కడికి దైవ చింతన ఉన్నోళ్ళే.
అదే గదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దేవుడికి ఏదో మనం మేలు చేస్తున్నాం అనుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఈ తొమ్మిది వందల డాలర్లతో తీసుకుపోతే కోర్టులో పెడితే సింపుల్గా పది రోజులు పదిహేను రోజులు శిక్ష వేస్తారు, అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
వాడు ఉద్యోగం కూడా రాదు, మళ్ళీ ఉద్యోగంలోకి వచ్చేయచ్చు వాడు తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో పొరపాటు జరిగిందని చెప్పేసి. అలా కాకుండా ఇప్పుడు అతను ఉద్యోగంలో నుంచి శాశ్వతంగా తీసేశారు, వాళ్ళ కుటుంబం వీధుల పాలైపోయింది.
హ్మ్. హ్మ్.
సేమ్ టైము అతను ఇంతకు ముందు నుంచి తీసుకున్నాడు అన్నటువంటిది ఒప్పుకున్నాడు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని పిలిచి వాళ్ళ కుటుంబానికి ఆ మాట వినేలా చేసి వాళ్ళ కుటుంబం కంటతడి పెట్టుకుని, ఎందుకు వాళ్ళు బ్రాహ్మిన్స్ కంటతడి పెట్టుకుని మా వాడు ఎట్లాంటి తప్పుడు పనితోనా సంపాదించిన డబ్బులతోనా మేము ఇట్టా బతుకుతోంది, మాకు ఆస్తి వద్దన్నారు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అవును. అవునవును.
ఆస్తి అంతా వాళ్ళందరూ పిల్లలతో సహా సంతకం పెట్టించారు ఆస్తి పద్నాలుగున్నర కోట్లు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
రిజిస్ట్రేషన్ వాల్యూ యాభై, అది కూడా మళ్ళీ అందులో ఏదో అమ్మి రిజిస్ట్రేషన్ వాల్యూ చేయలే. దాన్ని ఒక జడ్జి గారికి కూడా చెప్తే అది కరెక్టే, స్వామివారు ఆ తప్పుని సరిదిద్దినట్టున్నారు, ఇందులో నా వంతు సేవ నేను కూడా చేసుకుంటానంటూ ఆయన యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు.
హ్మ్.
ఆయన యాభై లక్షలు ఖర్చు పెట్టింది నేరం చేయడానికే, నేరాన్ని కాపాడడానికే?
హ్మ్. హ్మ్.
ఏమన్నా రవికుమార్ ఏమన్నా బంధువా, లేకపోతే కరుణాకర్ రెడ్డికి చుట్టమా, లేకపోతే వైవి సుబ్బారెడ్డికి చుట్టమా?
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
ఆ పని చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారికి మనం వంద కోట్ల ఆస్తి తెచ్చి పెడుతున్నాం అన్న ఉద్దేశంతోనే చేశారు.
అదే గదా!
నేను ఒక్కటే ఆలోచించింది ఏంటంటే వీళ్ళు ఏదో ప్రైవేట్గా కూడా వాళ్ళ పేర్లు రాయించుకున్నారు, కొంతమంది ప్రచారంలోకి తెచ్చారు, అది నిజమని నిజమా కాదా అన్నది చెక్ చేయాలని నేను అనుకున్నా.
అవును. అది తేలాలి. అవును.
అది ఇంతవరకు ఇప్పుడు తేలుంటే ఈ పాటికి రాసి ఉండేవాళ్ళు కదా.
హ్మ్.
ఖచ్చితంగా.
ఆ పేరు చెప్పి టీటీడీకి ఇవ్వాల్సిన డబ్బుల్ని అందులో ఏ పోలీస్ అధికారి, నాకు చెప్పిన కొంతమంది ఏంటంటే, అంటే దీని మీద కోపగించిన కొంతమంది జర్నలిస్టులు వాళ్ళే ఇప్పుడు భానుప్రకాష్కి చెప్పినా ఇంకొకరికి చెప్పినా కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే, లేదా వాళ్ళ పేర్లను ఆస్తులు రాయించుకున్నారని చెప్పారు.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
ఏది ఒక పోలీసు ఉద్యోగులు వాళ్ళ పేరును రాయించుకున్నారు, లేకపోతే ఎవరో టీటీడీ ఉద్యోగులు వాళ్ళ పేరును రాయించుకున్నారని.
హ్మ్.
అది నిజమైతే ఈ పాటికి రచ్చ రచ్చ అయిపోయింది, తీసుకెళ్లి బొక్కలో దోసినా తప్పులేదు.
హ్మ్. అవును.
నేను ఎప్పటికీ ఒప్పుకుంటా. అది స్వామివారికి ఆస్తి అంతా రాయిపిస్తే తప్పు కాదు నా దృష్టిలో.
అదే. హ్మ్. హ్మ్.
శిక్షించడమా శిక్షించకూడదు అన్నది కోర్టు చెప్పాలి, లోక్ అదాలత్లో రాజీ కరెక్టా కాదా అన్నట్టు దాన్ని నేను సర్టిఫై చేయను.
ఆ! హ్మ్. ఆ!
కానీ అంత ఆస్తి తెప్పించి స్వామివారికి ఇవ్వాలనుకున్నాడు ఎవరికైతే వేరే ఉద్దేశం ఉందనుకోను నేను, దాంట్లో తప్పుడు ఉద్దేశం ఉందనుకోను నేను, దేవుడికి సేవ చేస్తున్నామని అనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ ఓ బ్రాహ్మణుని పదిహేను రోజులు జైల్లో పెట్టించి మనం ఏం సాధిస్తాంలే అనుకుని ఉండాలి,
అవును. ఆ! అవును. హ్మ్.
అంతే తప్పించి అందులో ఏమి క్రిమినల్ యాటిట్యూడో లేకపోతే అది jagan కి ఏమైనా వెళ్తాయి ఆ డబ్బులు పోనీ ఓ రూపాయి ఏమైనా jagan కి వెళ్ళినాయా అందులోని, అది ఎందుకు దాంట్లో తీసుకొస్తున్నారు?
అదే గదా! హ్మ్. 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 హ్మ్.
ఒక టెక్నికల్ ఆస్పెక్ట్ అది. ఇప్పుడు టీటీడీలో క్యూ లైన్లు కింద పెట్టాలని నిర్ణయం తీసుకుంది బోర్డే.
అవును. హ్మ్.
తొక్కిసలాట జరిగితే దానికి బాధ్యత బోర్డుదే అంటే కాదు కాదన్నారు కదా, ఉద్యోగిది అన్నారు కదా.
హ్మ్. అవును.
అంటే అవన్నీ సాహిత్యసిద్ధంగా జరిగేది. అక్కడే నాయుడు గారు తీసుకుని తప్పని చెప్పను నేను.
అదే. హ్మ్.
ఇప్పుడు మూడు రోజులే టోకెన్స్, ఆ తర్వాత అంతా ఫ్రీ లైన్ అన్నారు. మరి మూడు రోజులు టోకెన్స్ ఎందుకు ఉండాలి?
హ్మ్.
ఇది పాలక మండలి తీసుకున్న నిర్ణయమే కదా, భక్తులందరికీ అవకాశం ఇచ్చేయాలి కదా నువ్వు.
హ్మ్. అదే గదా! హ్మ్.
మరి ఇది నిర్ణయం రైటా రాంగా?
హ్మ్. హ్మ్.
పాలక మండలి రూట్ చూస్తే రైటు, ఓ భక్తుడి రూట్లో చూస్తే రాంగు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఎవరి ఆస్పెక్ట్లో వాళ్ళు మాట్లాడుకోవచ్చు.
హ్మ్. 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 కానీ ఇప్పుడు అన్నీ ఒకేసారి తెర మీదకి తీసుకురావడం
చెడు అని చెప్పాలంటే చెడు కోణంలో నుంచి చెప్పచ్చు, మంచి అంటే మంచి కోణంలో చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. అవును. కానీ ఒకేసారి ఇప్పుడు ఇన్ని ఆరోపణలు చేయడం, ఆహ్, ఒకేసారి ఆహ్, గత పాలక మండలిలో ఇన్ని అక్రమాలు జరిగినాయి అని తెర మీదకి తీసుకురావడం ఓకే.
అది జరిగింది.
తీసుకురావడంలో నేను తప్పు పట్టట్లేదు గానీ, ఏదైనా డైవర్షనా ఇది? ఈ పరకామణి కేసు వ్యవహారం ఇంత సీరియస్‌గా నడుస్తున్న టైంలో ఇవన్నీ తెర మీద తీసుకొచ్చి ఇంకొన్ని రోజులు ఏమైనా కొనసాగింపా? పొడిగింపా?
అదేం లేదు, ఇప్పుడు పరకామణి దాంట్లో ఏసీబీ దన్ను సిఐడి ఇచ్చేశారు కదా నివేదిక, అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు రోజు హిందుత్వ వ్యతిరేకి jagan, అతను దుర్మార్గుడు, అతను వస్తే నాశనం, వాళ్ళు చేసిన తప్పులోనే ఆ రోజును గుర్తు తెచ్చుకోండి ఒకసారి.
హ్మ్. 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 అదే అని గుర్తు హ్మ్. హ్మ్.
ఆ కొడాలి నానిని ఫస్ట్ మాట్లాడింది ఎవరు, నిలదీసింది ఎవరు?
హ్మ్. అవును.
నేను కాదా?
అవును. అవును. అవును.
ఆ విగ్రహానికి సంబంధించినటువంటిది ధ్వంసం జరిగినప్పుడు రద్దగ్ధం అప్పుడు మాట్లాడినోడు నేను కాదా?
అవును. రథ రథం. హ్మ్. రథం. అవును. అవును.
రామతీర్థం మాట్లాడినప్పుడు నేను కాదా?
అవును.
ఫస్ట్ మనం మాట్లాడాకనే వైరల్ అయినాయి, దాని తర్వాత కంటిన్యూ చేశారు మిగతా వాళ్ళు.
రాముడి తల. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
ఆ రోజున ఆయనకి ఎంత అహంకారం అని కూడా మాట్లాడాం కదా నానిది, ఇది గ్యారంటీ దెబ్బతింటామని కూడా చెప్పాం కదా ఆ రోజున.
హ్మ్. అవును. అవును.
తప్పుని తప్పనాల, లేని తప్పుని రుద్దొద్దు.
హ్మ్.
లేదా దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోవద్దు.
ఇప్పుడు హిందుత్వాన్ని వాడేస్తున్నారు ఇక్కడ రాజకీయానికి.
హిందుత్వ చైతన్యాన్ని రాజకీయం వైపుకి డైవర్ట్ చేసుకుని స్వార్థానికి వాడుకుంటున్నారు. ఇప్పుడు రాజకీయానికి వాడుకున్న ఒక అర్థం ఉంది, స్వార్థానికి వాడుతున్నారు, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు.
అవును, అదే అదే
అది.
అదే కదా, రైట్. చూద్దాం, నిజంగా టీటీడీలో ఇలాంటి అక్రమాలు కనుక జరిగితే ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవాలి. అవసరమైతే వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద వాళ్ళని శిక్షించాలి, యాక్షన్ తీసుకోవాలి, వద్దని ఎవరు అనరు. కానీ నిజంగా రాజకీయాల కోసం, రాజకీయ స్వార్థం కోసం ఇలాంటి ఆరోపణలు చేస్తే ప్రజలకు క్షమించినా దేవుడు క్షమిస్తాడా లేదా అనేది ఆలోచించుకోవాలి అనేది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే ఇదే అర్థమవుతుంది. మరి ఇంక ముందు ముందు ఏం జరుగుద్ది, ఎంతటితో వదిలేస్తారా, ఇంకా ఇటువంటి తెర మీదకి వస్తాయి, వాటి నెక్స్ట్ వేచి చూద్దాం.